ఏమే సినిమా హాల్లోంచి మధ్యలో ఎందుకు తీసుకొచ్చేసానని అడుగుతావు? ఎందుకు తీసుకురానే? నీ ఈ పక్కన కూర్చున్నవాడు ఎవడే?
నాకేం తెలుసండి,
నీకేం తెలుసు? నీకు తెలీదు. నీ పక్కన కూర్చున్నవాడు ఎవడో నీకు తెలీదు?
సీటు ఖాళీ ఉంది కూర్చున్నాడు.
సీటు ఖాళీ ఉంది కూర్చున్నాడు. సరే కూర్చున్నాడు. ఏమిటి నిన్ను నీతో గుసగుసలాడుతున్నాడు ఏమిటి?
సీట్ నెంబర్ ఎంత అని అడిగాడు.
నిన్నే అడిగాడు. ఏ నీ పక్కన కూర్చున్నాడు ఎందుకు అడగలేదు? సీట్ నెంబర్ ఏంటి?
బ్రదర్ నువ్వు నడుస్తుంది, నేను ఇప్పుడే వస్తాను. రే రే ఇదో ఇదో క్యారేజీ, భోంచేద్దారా.
క్యారియర్ ఎక్కడదరా?
మన పక్క వాటాల్లో గడియారాలు వెంకటరామయ్య లేడు, వాళ్ళ ఆవిడ పంపించింది.
ఆవిడ మనకెళ్ళి పంపించిందిరా?
మనం నాలుగు రోజులుగా భోంచేయలేదు కదా.
అవును, ఆ విషయం ఆవిడకెళ్ళి తెలుసు.
నేను చెప్పానుగా.
ఎందుకు చెప్పారా?
ఎందుకురా యథ ప్రశ్నలన్నీ? రా కూర్చో, భోంచేద్దాం, కూర్చో.
నమస్కారం వెంకటరామయ్య గారు.
నమస్కారం.
చాలా thanks అండి.
ఎందుకు?
ఎందుకేమిటండి మీ భోజనానికి మీ క్యారియర్కి?
మా భోజనం మా క్యారేరా?
అవునండి, మేము మూడు రోజుల నుంచి భోజనం చేయట్లేదని తెలిసి మీ భార్య గారు జాలిపడి క్యారియర్ పంపించారు. ఎన్నాళ్ళైందోనండి కోడి గుర్తిని. అద్భుతంగా ఉందనుకోండి.
కోడిగురా?
కోడి గుర్తు సరేనండి, కొబ్బరి పచ్చడి చేశారండి, మాటల్లో చెప్పలేము.
కొబ్బరి ప
అది సరే అనుకోండి, మరి పాయసం చేశారండి, సూపర్.
ఏమిటి పాయసం?
అక్షరాలు నిజం అండి. ఎలా Arjun? Arjun, excuse me sir.
కోడి కూర, కొబ్బరి పచ్చడ, పాయసం. నాకు పప్పు మెతుకులు, చారునీళ్ళు. ఏమే, నేను గుమ్మం దాటగానే తల దువ్వుకోవడాలు, జడలు వేసుకోవడాలు, చీర సింగారించుకోవడాలను ఎందుకే?
ఎందుకేంటండి, పని అయిపోయింది, స్నానం చేసి తలదూకుంటున్నాను.
తల దువ్వుకుని ఏం చేద్దామని?
ఏం చేస్తాను, ఇంట్లోనే ఉంటాను.
ఇంట్లో ఉండడానికి తల దువ్వుకోవడం ఎందుకు?
నాకు ఆకలిస్తుంది. ఈ రాయిలో దేవుడుంటే పిలువు, అన్నం పెట్టమను. అడుగు, వచ్చాడు నీ దేవుడు.
<laughs> నేను దేవుణ్ణి బాబు, మీరే మా ఇంటికి దేవుళ్ళు. బాబు, ఈవేళ నా మ్యారేజ్ యూనివర్సిటీ.
యూనివర్సిటీ కాదండి, యానివర్సరీ.
అదే యూనివర్సిటీ బాబు. ఏ అవుతావు ఎందుకే?
యానివర్సరీ కూడా కాదండి, యానివర్సరీ.
సరే బాబు, సరే బాబు. ఇవాళ మీ చెల్లి మెడలోకి ఏం తెచ్చిందో చూడండి. ఏ చూపించ, ఎలా దాచుకుంటావు ఎందుకు?
ఓ నెక్లెస్.
అన్నయ్య, ఈ రోజు మీ ఇద్దరు మా ఇంటికి భోజనానికి రావాలి.
అలాగే పదండి.
చూసావా, దేవుడు వచ్చాడు.
పిచ్చోడ, ఆయన వెంకటరామయ్య గారా?
దేవుడు ఎప్పుడు దేవుడి రూపంలో రాడురా, ఏదో ఒక రూపంలో వచ్చి చేయాల్సింది చేసి వెళ్ళిపోతాడు. Okay,
This is called escapism.
Okay, నువ్వు ఇప్పుడు ఆకలి మీద ఉన్నావు, నేనేం చెప్పినా నీకు అర్థం కాదు.
ఏమండి
Right.
ఏంట్రా
ఏమండి
బాబోయ్, నేను వెళ్ళను రోయ్, నేను వెళ్ళను రా.
పర్ల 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 పర్ల, వెళ్ళు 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 వెళ్ళమంటుంటే బెస్ట్ ఆఫ్ లక్.
ఎంత గోలరా బాబు, రామాయణం భారతం.
ఏమండి ఏమండి మళ్ళీ మీతో అర్జెంటుగా పని వచ్చిందండి.
ఏంటండి మళ్ళీ పని వచ్చిందా? ఏంటండి
ఇంకొక నాటకం ఆడాలండి.
ఇంకో నాటకం? చాలా ఊరుకోండి,
ఏమండి ప్లీజ్ అండి, ఈ ఒక్కసారేనండి, ఈ దెబ్బతో వాడి శరీరం వదిలిపోతుంది, ప్లీజ్.
నాకు కుదరదండి, నాకు కుదరదండి.
ఎవరు కాదు కదండి. ఏమండి ఏమండి ప్లీజ్ రండి.
ఎక్కడికండి ఎక్కడికండి?
ఎక్కడికి ఉంటుంది నాటకం అంటే డ్రెస్ లో గొడవ ఉంటుంది, రండి.
మిత్రమా వస్తా.
కమేన్. ఓ ఏమిటి బాబు నువ్వా? రా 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 రా. ఏమే చూడు ఎవరు వచ్చారా?
నమస్కారం అన్నయ్య.
నమస్కారం అమ్మా, బాగున్నావా? ఆహా,
ఏ ఏంటి అలా చూస్తావు? నీ త్వరలో మేనల్లుడు పుట్టిపోతున్నాడా?
కంగ్రాచులేషన్స్, చాలా సంతోషం అమ్మా.
ఏంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి? అంతా బాగున్నాయా ఏంటి?
మీ ఆశీర్వాదంలో బాగానే ఉన్నానండి. మంచి ఉద్యోగం కూడా వచ్చింది, అందుకే అర్జున్ కూడా తీసుకెళ్దామని వచ్చాను. వాడు రూమ్ తాళం వేసింది, ఎక్కడికి వెళ్ళాడు?
ఇదిగో ఇది గోలెడితే తీర్థయాత్రలుగా వెళ్ళాము, వచ్చేసరికి ఖాళీ చేసి వెళ్ళిపోయాడని చెప్పారు. అతని చేతులు కూడా ఎవరు కనపట్లేదా?
ఐసే, వాడు ఎక్కడ ఉన్నాడో తెలుసుకుంటాను. ఆ తర్వాత మీ ఇద్దరం కలిసి ఇక్కడికి వస్తాం.
అలాగే.
అన్నయ్య, నాకు సహాయం చేసి పెట్టగలరా?
ఏంటి చెప్పమ్మా.
ఈయనకి ఈ మధ్య చూపు కొంచెం తగ్గిపోయింది.
ఊరుగా
మా చెల్లని చెప్పినామండి.
వాచీలు బాగు చేయటానికి తీసుకుని చెడగొడుతున్నారు. ఈ మధ్య పది పదిహేను వాచీలు చెడగొట్టారు. వాళ్ళంతా దెబ్బలాటకొస్తే రెండు మూడు వేలు ఇచ్చి సర్ది పంపించేశాను.
ఊరుగా ఏం లేదు బాబు. ఆ మధ్య నాలుగు రోజులు వరుసని ఆవక వేసి తినేసేసాను. బాగా వేడి చేసి కళ్ళు రేజిగట్లు కమ్మి తలకాయ తిప్పింది అంతే.
అన్నయ్య, ఈయన మాటలకేం గాని ఇక ఈ రిపేర్లు ఏం చేయలేరు. ఏదైనా ఉద్యోగం ఉంటే చూసి పెట్టండి.
అలాగేనమ్మా, మా కన్స్ట్రక్షన్స్లో సిమెంట్ అవి లెక్క చూసుకోవడానికి ఒక మనిషి కావాలి. ఆ ఉద్యోగం ఇంకొచ్చి ఏర్పాటు చేస్తాం.
నిజమా?
తప్పకుండా రండి.
కండోలెన్సెస్.
కండోలెన్సెస్ కాదండి, thanks అని చెప్పాలి. ఏ చెప్పండి thanks అని.
Thanks.
వస్తానమ్మా.
సార్, రెండు వేల ఐదు వందల బస్తాలని పర్మిట్ లో ఉందండి. మరి ఐదు వందలే దిగిందండి, మిగతా రెండు వేల బస్తాలు ఏ అయ్య గారండి?
అయ్యగారికి వెళ్ళి అయ్యగారికి వెళ్ళి ఇదిగో ఈ వాచి సరిగా తిరగడం లేదయా, ఈ టైం కొంచెం బాగు చేయి.
ఆహా ఆహా అయ్యా అయ్యా ఈ టైంకి ఏమండి బ్రహ్మాండమైన టైము.
బాగా చూడు.
అయ్యో అయ్యయ్యో, మామూలుగా గోడకు లెక్క కొట్టినట్టు కొడుతుందండి. అయ్యయ్యో
ఇచ్చి సిమెంట్ బ్లాకులో మనం అమ్మటం ఏమిటయ్యా? ఆ వెధ పని చేయాల్సిన అవసరం మనకే కలిగింది. అసలు ఎంత వచ్చింది, ఎంత ఖర్చు అయింది, ఎంత స్టాక్ ఉంది, ఆ వివరాలన్నీ వెంకటరమణ దగ్గర లేవు.
ఎందుకు లేవండి, అన్నీ ఇందులో రాసే ఉన్నాయండి. వచ్చిన స్టాకు ఉందండి, మనం వాడుకున్న స్టాకు ఉందండి, మీ బావగారు ఆ స్టాక్ కూడా ఇందులోనే ఉందండి.
రైటే బావా, నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. ఇక్కడ ఏ రకమైన పొరపాట్లు జరగలేదు, నేను చేయలేదు.
చేయనంటే ఎలాగండి? గత రెండు నెలల్లో వచ్చిన పరిమితి తాలూకు సిమెంట్ అంతా ఏం చేసినట్టు మరి?
రైటే, గుడ్డొచ్చి పిల్లని అడిగింది అనుకోండి, నువ్వేంటి నీ పుట్టు పూర్వోత్తరాలు ఏంటని, పిల్ల ఏమంటది? నవ్వు ఊరుకుంటది అంతే. నేనేంటో మా బావకు తెలుసు, మా బావ ఏంటో నాకు తెలుసు. అయినా ఓసారి అనుమానం స్టార్ట్ అయ్యాక ఇక్కడ ఉండడం అంటే మంచిది కాదు. వస్తాను బావ.
వస్తానంటే కాదండి వెంకటరామయ్య గారు, ఆ వివరాలు మీరు చెప్పండి.
సార్. మొదటండి రెండు వేల ఐదు వందల బస్తాలు మనకు వచ్చాయండి. అందులో ఐదు వందల బస్తాలు మనం వాడుకున్నామండి. రెండు వేల బస్తాలు అయ్యగారి పేరు మీద రాసుకోమన్నారు.
ఏ అయ్యగారి పేరు?
ఏ అయ్యగారో నాకు తెలియదండి. ఏ అయ్యగారు అయ్యగారి పేరు మీద రాసుకోమన్నారండి. ఏ అయ్యగారని నేను అడిగానండి. ఆ అయ్యగారు అన్నారండి. ఆ అయ్యగారి పేరు మీద రాసుకున్నానండి.
ఓ
తర్వాత పదిహేను వందల బస్తాలు వచ్చినాయండి. అందులో ఐదు వందల బస్తాలు మనం వాడుకున్నామండి. మిగిలిన వెయ్యి బస్తాలు ఆ అయ్యగారి పేరు మీద రాసుకోమన్నారు. రాసుకున్నానండి. నేను ఈ పని చూడడం మొదలెట్టాక మొత్తం నా అకౌంట్లోకి వచ్చినాయి. అంటే అయ్యగారి అకౌంట్ అండి.
అయ్యగారు.
ఆ అయ్యగారండి పదివేల ఐదు వందల బస్తాలండి.
దీనికి మీ సమాధానం ఏమిటి?
ఇంతమంది కొత్త అయ్యగారులు తయారైపోయి అంతమంది అయ్యగారులు ప్రశ్నించడం మొదలెడితే ఇంక ఈ అయ్యగారు చెప్పేదే ఉంటుంది. వస్తా.
సమాధానం చెప్పి వెళ్ళటం మంచిది.
నీకు సమాధానం చెప్పవలసిన అవసరం నాకెంత మాత్రం లేదు. కావాలంటే కోర్టులో తెలుసుకునే సమాధానాలు. బావగారు, మీకు నాకు రుణం చెల్లిపోయింది. ఈ అకౌంట్స్ అన్ని ఆఫీసులో ఉన్నాయి, ఆ అకౌంట్స్ అన్ని గోడౌన్లో ఉన్నాయి, చూసుకోండి.
అయ్యా అయ్యా అయ్యా, మీ టైం చాలా బ్యాడ్గా ఉందండి. ఇప్పట్లో బాగుపడే అవకాశం కూడా లేదండి.
నువ్వు బాగుపడు, సంతోష.
హలో, ఎవరండి మాట్లాడేది?
ఎవరు?
నేను గడియారాల వెంకటరామయ్య మాట్లాడుతున్నానండి. మీరెవరు?
నువ్వు అక్కడెందుకున్నావురా వెతవా?
ఏంటి వెధవా?
రైటే, వెతవ్వే. మీ యజమాని పిలు.
రండి సార్.
అండగా.
అమ్మాయి అమ్మాయి ఎక్కడికి?
ఏమిటండి ఇది?
ఎక్కడికి వెళ్తారా? ఎక్కడికి వెళ్తారా?
నన్ను వెధవంటావురా వెధవా?